పెండింగ్ ట్రాఫిక్ చలాన్ల రాయితీపై జీవో విడుదల చేసింది ప్రభుత్వం. ఈ నెల 26 నుంచి పెండింగ్ చలాన్ల రాయితీ వర్తింపజేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేశారు. టూ వీలర్స్ పై 80% రాయితీ ప్రకటించారు. త్రీ వీలర్స్ పై 90%, కార్లకు 50% రాయితీ ప్రకటించింది ప్రభుత్వం. దాదాపు 2 కోట్లకు పైగా పెండింగ్ వసూలయ్యే అవకాశం ఉంది. పెండింగ్ ట్రాఫిక్ చలాన్ల రాయితీపై జీవో విడుదల చేసింది ప్రభుత్వం. ఈ నెల 26 నుంచి పెండింగ్ చలాన్ల రాయితీ వర్తింపజేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేశారు. టూ వీలర్స్ పై 80% రాయితీ ప్రకటించారు. త్రీ వీలర్స్ పై 90%, కార్లకు 50% రాయితీ ప్రకటించింది ప్రభుత్వం. దాదాపు 2 కోట్లకు పైగా పెండింగ్లు వసూళ్లయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, గవర్నమెంట్ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి, అలాగే రెస్పాన్స్ ఎట్లా ఉంది ట్రాఫిక్ చలాన్లపై రాయితీ అనేది?
ఏదైతే గతంలో నుంచి కూడా పెండింగ్ చలాన్స్ అనేది పెద్ద ఎత్తున పేరుకపోయింది. దాదాపు 2 కోట్లకు పైగా పెండింగ్ చలాన్లు ఉన్నట్లుగా ఇప్పటికీ అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి పెండింగ్ చలాన్ల క్లియరెన్స్ సంబంధించి చేసినట్లయితే పెద్ద ఎత్తున ప్రభుత్వానికి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. గతంలో పెండింగ్ చలాన్లపై రాయితీని ప్రకటించినప్పుడు 330 కోట్ల రూపాయల పైచిలకు ఆదాయం రావడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా అంతే మొత్తంలో కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వానికి అటు అధికారులు చెప్పడంతో పెండింగ్ చలాన్ల క్లియరెన్స్ కోసం జీవోను జారీ చేయడం జరిగింది. నేటి నుంచి కూడా అమల్లోకి వస్తుందని చెప్పడం జరిగింది. అయితే ఇది వచ్చే నెల 10వ తేదీ వరకు ఈ పెండింగ్ చలాన్ క్లియరెన్స్ ఉంటుందని చెప్పి అధికారులు అధికారికంగా ప్రకటించారు. అయితే దీనికి సంబంధించి కూడా దాదాపు 2 వీలర్స్ కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు, 3 వీలర్స్ మీద భారీ రాయితీని ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా పుష్ కార్ట్స్ కావచ్చు, బస్సెస్ సంబంధించిన దానిపైన కూడా పెద్ద ఎత్తున రాయితీని ప్రకటిస్తూ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇది ఈ చలాన్స్ లో ఇది పూర్తిగా ఎవరైనా సరే రాయితీని పే చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో 330 కోట్ల రూపాయల ఆదాయం వస్తే ఈసారి కూడా అంతే మొత్తంలో వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే జీవోను విడుదల చేసింది. ఇందుకు సంబంధించిన అధికారికంగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. అయితే ఈ రోజు నుంచి కూడా పెండింగ్ చలాన్ సంబంధించి రాయితీ అధికారికంగా అమల్లోకి వస్తుందని అధికారులు చెప్పడం జరిగింది.
రైట్, ఆల్రెడీ అంటే ఎవరైతే చలాన్లు కట్టే వాళ్ళు ఉన్నారో ప్రభుత్వం ఇచ్చిన ఈ రాయితీకి సంబంధించి ఏమంటున్నారు?